జిల్లాలోని మత్స్యకారులకు హై పవర్ బోట్లు అందించేలా తగిన చర్యలు తీసుకోవాలని నెల్లూరు MP Vemireddy Prabhakar Reddy గారు అధికారులను కోరారు. నెల్లూరు నగరంలోని జెడ్పీ సమావేశ మందిరంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి మహమ్మద్ ఫరూక్ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా రివ్యూ కమిటీ సమావేశంలో ఆయన పాల్గొని వివిధ అంశాలపై చర్చించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే హై పవర్ బోట్ల సమస్యతో ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. దీనికి పరిష్కారంగా మత్స్యకారులకు ఫైవ్ హండ్రెడ్ హెచ్పీ సామర్థ్యం గల పెద్ద బోట్లను అందించాలని కోరారు.
సిజిఎఫ్ఎస్కి కార్డ్స్ ఇస్తున్నారా? C G F S cooperative joint farming society ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి కార్డులు ఇస్తున్నారు అనుకుంటున్నా. కొన్ని దగ్గరలు ఇస్తున్నారు, కొన్ని దగ్గర లేట్ చేస్తున్నారు.
సార్, మనకి ఇప్పుడు hundred percent land parcels verification.
C G F S లేనివి, అసైన్మెంట్ పట్టాని కానివి, ఆ చెరువు వెనక సాగు చేసుకునే వాళ్ళు ఎన్రోల్ చేశామా?
కంక్లూజన్కి వస్తే ఎక్కడైనా తేడా వచ్చిన దగ్గర అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి అడిషనల్గా ప్రపోజల్ పంపాల్సి ఉంటే పంపండి గవర్నమెంట్కి.
ఈ అన్నదాత సుఖీభవ కొంతమందికి పడలేదు, అది వాస్తవమే మేడం. ఇప్పుడు ఇన్ఛార్జ్ సిడిఓ సిఓజెడ్పి గారు ఈ వారంలో అంటే నాకు ముగ్గురు డిఎల్డిఓస్ కూడా ఉన్నారు. ఒక ఇనిషియేటివ్ తీసుకొని, అంటే టెక్నికల్ రీజన్ అంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింకేజ్ కానీ అట్లాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం డ్రైవ్ చేసుకొని మాక్సిమం క్లియర్ చేసేస్తాను. అంటే గవర్నమెంట్ డబ్బు రిలీజ్ చేసింది, ఇప్పుడు సస్పెన్స్ అకౌంట్లో ఉంది, వాళ్ళకి లింకేజ్ లేదు కాబట్టి వాళ్ళకి అకౌంట్లో పడలేదు. ఇది.
ఈరోజు ఏది డిమాండ్ ఉందో అటువంటిది ఎందుకు చేయకూడదు? Why government cannot advise farmers so that వాళ్ళని రైట్ ట్రాక్లో పెడితే ఇప్పుడు ఈ ప్యాడీ సెకండ్ క్రాప్ రేట్ లేదన్నారు, ఇవన్నీ రావు కదా అంటున్నారు. Excess production of paddy.
ఎందుకు పడలేంటి కారణాలు అవన్నీ టెక్నికల్ ఇష్యూసే, మన గవర్నమెంట్ నుంచి ఇది కాదు. ఇక్కడ మనం సరి చేసుకొని రైతులకి అందించాల్సిన విధానం ఉంది. అది కొంచెం టెక్నికల్గా ఆఫీసర్స్ దాన్ని కరెక్ట్ చేసి ఈ చిన్నకారు సన్నకారు రైతులు దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎరువులు మనం ఈ కార్డు ఇచ్చినందువల్ల మనం ఇచ్చేటప్పుడే అందరికీ చెప్పాము, ఆయకట్ట నానాయకట్ట ప్లస్ అది కాకుండా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ప్రతి రైతుకి అందజేస్తామని చెప్పాము. మా కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా ఎక్కువ మంది ఈ చెరువుల్లో చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడైనా ఒకటి రెండు కంప్లైంట్స్ వస్తున్నాయి, అవి కూడా అధికారులు.